హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అది ఏంటి అంటే ఆసరా పెన్షన్స్ గురించి కొత్త అప్డేట్ అయితే వస్తుంది. అది ఏంటి అనేది కూడా వివరంగా నేను చెప్తాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడైతేనే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా మీకు అర్థమవుతుందండి. దయచేసి స్కిప్ చేయొద్దు. ఆసరా పెన్షన్స్ గురించి మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఈ పెంచిన ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా పాత వాళ్లకు రేపు అంటే రేపు ఈ నెలలో సంక్రాంతి పండుగ వస్తుంది కదండి. 13, 12 తారీఖుల్లో పండుగలు అయితే జరుపుకుంటారు కదా. దానికన్నా ముందుగానే గవర్నమెంట్ అయితే ఆసరా పెన్షన్స్ విడుదల చేయడానికి సన్నాహాలు అయితే చేస్తుందని మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అది ఎందుకు అంటే ఇప్పుడు పండగ వస్తుంది కాబట్టి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా ముందుగా రిలీజ్ చేస్తే పండగ చాలా అందుబాటులో ఉంటాయి, ఆ డబ్బులు అవసరానికి వస్తాయని చెప్పేసి అని ఆలోచనలో ఉన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ అయితే కొద్దిగా వచ్చింది. పెంచిన ఆసరా పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అని చాలామంది అయితే నాకు మెసేజ్ చేస్తున్నారండి. ఇంతకు ముందు కూడా చెప్పాను, కంపల్సరీగా ఇస్తారండి పెంచిన పెన్షన్స్. వికలాంగులకి పెంచలేదని చాలామంది అనుకుంటున్నారు. కాదండి, వికలాంగులకి పెంచే ఇస్తారండి. 6,000 రూపాయలు అయితే చేశారు వికలాంగులకి. మామూలు ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా 4,000 అయితే ఇస్తారు. వికలాంగులకు మాత్రం 4,000 కాదండి, 6,000 రూపాయలు అయితే ఇస్తారండి. వాళ్ళకు కూడా పెంచారు. మరి వీళ్ళకి పెంచి వాళ్ళకి పెంచకపోతే వాళ్ళ నుంచి కొంచెం అయితే వ్యతిరేకత అయితే వస్తుంది కదండి. దాని గురించి అని వాళ్ళకు కూడా పెంచినట్టు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి మనకి. ముందైతే ఫిబ్రవరి అని చెప్పేసి అని ఒక 2-3 డేస్ బ్యాక్ మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. కానీ మళ్ళీ అట్లా కాదు, జనవరిలో చాలా పెద్ద పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ పండగ సందర్భంగా పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తే చాలామంది సంతోషపడతారని కొద్దిగా అయితే మార్పులు చేర్పులు చేయబోతున్నారు ఈ ఆసరా పెన్షన్స్ గురించి. పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా యథావిధిగా మీకు ఎప్పటిలాగానే పడిపోతాయండి. ఎందుకంటే పాత డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, పెన్షనర్స్ డేటా అంతా వాళ్ళ దగ్గర ఆటోమేటిక్గా ఉంటుంది కాబట్టి నవంబర్ నెల పెన్షన్స్ పడ్డాయి అని చెప్పేసి అని చాలామంది నాకు మెసేజ్లు కూడా పెడుతున్నారు. అలాగనే డిసెంబర్ నెల పెన్షన్స్ జనవరిలో కూడా అట్లాగే ఇస్తారండి. యథావిధిగానే మీకు పాత అకౌంట్లలోనే పడిపోతాయి.
చాలామంది ఆసరా పెన్షన్స్ గురించి అప్డేట్లు అయితే చాలామంది దగ్గర లేవండి. కానీ నేను ఒక 1 మంత్ ముందలే నేను పెట్టాను. ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారు, ఎవరు ఏం కంగారు పడద్దు, గవర్నమెంట్ వారు మాత్రం పెన్షన్స్ ఆపరని చెప్పాను కదండి. అట్లాగే చెప్పినట్లుగానే నవంబర్ నెల పెన్షన్స్ అన్నీ కూడా పడ్డాయి. అంటే చాలామందికి ఒక డౌట్ ఉండొచ్చు, కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, పెన్షన్స్ ఏమన్నా పెండింగ్లో పెడతారా, అసలు ఈ నవంబర్ నెల పెన్షన్స్ వేస్తారో లేదో అని చాలామంది టెన్షన్ పడ్డారు. నాకు మెసేజ్లు పెడితే కూడా నేను రిటర్న్ వాళ్ళకి చాలామందికి ఓపిక్గా నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా మెసేజ్కి రిప్లై ఇచ్చానండి. అందరు కూడా చాలా thanks అని చెప్పాను. మళ్ళీ రిటర్న్ కామెంట్ కూడా చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మళ్ళీ రిటర్న్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినందుకు. మాకు పెన్షన్ పడ్డాయి అక్క, మాకు పెన్షన్స్ పడ్డాయి సిస్టర్ అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ కూడా చేస్తున్నానండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల మనం ఏ నోటిఫికేషన్ పెట్టినా ఫస్ట్ మీకే వస్తుందండి, తర్వాత వేరే వాళ్ళకి వస్తుంది. ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వీడియో అయితే ముందు స్క్రోల్ అవుతుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళకి కూడా ఉపయోగపడవచ్చు కదండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే మాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పాలంటే రేషన్ కార్డు ఫేక్ అప్లికేషన్స్ అయితే వస్తున్నాయి. దయచేసి సింగిల్గా వచ్చిన రేషన్ కార్డు అప్లికేషన్ మాత్రం ఫిల్ చేసి ఎవరికి ఇవ్వమాకండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి దయచేసి, ఇది మీకోసమే చెప్తున్నాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఎంకరేజ్మెంట్.